ఎన్నికలు సమీపిస్తున్న వేళ దాదాపుగా ఇరు పార్టీలు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. అలాగే ఇరవై ఐదు పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించింది. ఇక తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అలయన్స్లో తెలుగుదేశం పార్టీ దాదాపుగా నూట ఇరవై ఎనిమిది సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేన ఐదుగురు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ధర్మవరం సీట్ పైన అక్కడ ఉన్నటువంటి పరిటాల శ్రీరామ్ వర్గీయులు పెద్ద ఎత్తున ధర్మవరం సీట్ని పరిటాల శ్రీరామ్కే కేటాయించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా నిరసనలకు దిగుతున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి సత్యసాయి జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు బీకే పార్థసారథిని ఇంటిని కూడా ముట్టడించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిటాల అభిమానులు చెప్పేది ఏంటయ్యా అంటే, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత, ఘోర పరాజయం తర్వాత అక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వరదాపురి సూరి పార్టీని వదిలేసి వెళ్ళిపోయాడు. కార్యకర్తలకు ఎవరూ లేని సమయంలో, కేతిరెడ్డి లాంటి ఒక బలమైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఆ సమయంలో పార్టీ కోసం, పార్టీ జెండా పట్టుకొని కొట్లాటం కోసం అప్పుడు అధిష్టానం పరిటాల శ్రీరామ్ని అక్కడికి వెళ్ళమని చెప్పింది. ఆయన వెళ్ళిన తర్వాత గ్రౌండ్ లెవెల్ నుంచి కార్యకర్తలందరికీ కూడా నేనున్నాననేటువంటి ఒక భరోసా కల్పిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళే వెళ్ళాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లను గెలుపొందిన తర్వాత చాలా చోట్ల నాయకత్వం అంతా కూడా సైలెంట్ అయిపోయిన సమయంలో కొన్ని రోజుల తర్వాత ఇక్కడ కేతిరెడ్డి లాంటి ఒక బలమైన నాయకుని తట్టుకొని నిలబడాలంటే ఒక మాస్ లీడర్ కావాలి అని అనుకున్నప్పుడు పార్టీ పరిటాల శ్రీరామ్ గారిని అక్కడికి వెళ్ళాలని చెప్పేసి అధిష్టానం నిర్ణయించి ఆయనతో సంప్రదింపులు జరిపి ఆయన అక్కడ ప్రకటి పంపించడం జరిగింది. ఆయన వెళ్ళిన తర్వాత నాయకులు ఎవరైతే సైలెంట్ అయ్యారో గ్రౌండ్ లెవెల్ నాయకులందరినీ కూడా మళ్ళీ యాక్టివ్ చేసుకొని వాళ్ళందరినీ కూడా నేనున్నానటువంటి ఒక భరోసా కల్పిస్తూ ప్రజల్లోకి మమేకమై ఏ ప్రోగ్రాం చేయాలన్నా కూడా ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ గారు ఉన్నారనే ధైర్యంతో పెద్ద ఎత్తున పార్టీ ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ వచ్చింది. అలాగే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర సందర్భంగా కూడా ధర్మవరం హైలైట్గా నిలిచింది. పెద్ద ఎత్తున క్యాడర్ అనేది బయటికి కదిలి రావటం, జన సమూహం రావటం, ఇవన్నీ కూడా చూసినప్పుడు అక్కడే ఏదైతే ఒక సభలో మీకు పరిటాల శ్రీరామే నాయకుడు మీ అని చెప్పి కూడా లోకేష్ గారు ఒక మాట అనటంతో అభిమానులు క్యాడర్లో కూడా నూతన ఉత్తేజంతో అక్కడి నుంచి గట్టిగా పనిచేయడం జరిగింది. అయితే ఈ మధ్య పొత్తులో సమీకరణాల భాగంగా ఏదైతే ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్ళాడో ఆయన కోసం పొత్తులో సమీకరణ భాగంగా ఒకవేళ ఆ సీట్ను అడిగితే బీజేపీ ఏంటి అనే పరిస్థితి మొదటి లిస్ట్ అనౌన్స్ చేసే దగ్గర నుంచి కూడా ఒక సందిగ్ధత వాతావరణం మొదలైంది. మొదటి లిస్ట్ అయిపోయిన తర్వాత రెండవ లిస్టులో విడుదల చేయకముందు లోకేష్ గారిని ఏదైతే పరిటాల సునీతమ్మ గారు అలాగే శ్రీరామ్ గారు ఇద్దరు కూడా కలిసి మీరు వెళ్ళమంటే మేము అక్కడికి వెళ్ళాము, మీరు కంటెస్టెంట్ చేయమంటే మేము చేశాము, అలాగే మీరు చెప్పారు కాబట్టి మేము నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్నాము, అలాగే కేతిరెడ్డికి ఎదురుగా నిలబడి మేము వచ్చాము, ఈరోజు మేము డ్రాప్ అయితే మాకు కొంత ప్రిస్టేజ్ విషయంగా వస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు లోకేష్ గారి దగ్గర నుంచి ఒక ఏదైతే రేపు అనౌన్స్మెంట్లో ఉంటుందని చెప్పారు. కానీ రెండో అనౌన్స్మెంట్లో కూడా రాకపోయేసరికి ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ అభిమానులు పెద్ద ఎత్తున ధర్నాలకి అలాగే దీక్షలకు దిగుతున్నారు. అలాగే ఏదైతే సత్యసాయి జిల్లా ఉందో బీకే పార్థసారథి దగ్గరికి వెళ్ళి ధర్మవరం సీట్ని పరిటాల శ్రీరామ్కి కేటాయించాలి అనేటువంటిది ఒక సారథి బీకే పార్థసారథి గారి ఇంటిని ముట్టడించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అయితే బీకే పార్థసారథి గారు మాట్లాడుతూ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా నేను నేను కట్టుబడి ఉన్నాను, నాకు కూడా పెనుగొండ సీటుని నేను వస్తుందని ఆశించాను, కానీ అధిష్టానం తప్పనిసరి పరిస్థితుల సమీకరణాల దృష్టిలో వేరే వాళ్ళకి అంటే సరిత గారికి కేటాయించినా కూడా మనం పార్టీ నిర్ణయాన్ని మనం శిరసావహించాం. పరిటాల కుటుంబానికి సీటు ఇస్తే నేను చాలా హ్యాపీ, కాకపోతే పార్టీ నిర్ణయం అనేది అంతిమ నిర్ణయం, నా చేతిలో ఏం లేదని ఆయన చెప్పినప్పుడు ఇంకా శ్రీరామ్ ఏదైతే పరిటాల శ్రీరామ్ అభిమానులు పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తాకోలు నిర్వహిస్తున్నారు. కేవలం ఇక్కడ వాస్తవానికి పరిటాల శ్రీరామ్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వవైభవం వచ్చింది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే కేతిరెడ్డి లాంటి ఒక బలమైన నాయకుడిని తట్టుకొని నిలబడాలంటే అంత ఆషామాషా వ్యవహారం కాదు. కార్యకర్తలకు ఒక ఉత్తేజాన్ని ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి నేనే కంటెస్టెంట్ చేస్తున్నాను సరే చివరి టైంలో ఇలా జరగటం అనేది నిజంగా పరిటాల అభిమానులు పెద్ద ఎత్తున దీనికి ధర్నా దిగుతున్నారు. అట్లాగే మొన్న ఏదైతే పెనుగొండలో రా కదలిరా కార్యక్రమంలో కూడా బత్తులపల్లి మండలంలో టీడీపీ కార్యాలయంపై దాడి చేయటము, కార్లు ధ్వంసం చేయటము, ఇలాంటివన్నీ పరిణామాలు చూస్తుంటే అసలు తెలుగుదేశం పార్టీ ఈ సీటు బీజేపీకి కేటాయిస్తే మరి పరిటాల శ్రీరామ్కి ఎలాంటి హామీ ఇస్తారు, పరిటాల శ్రీరామ్ గారిని ఎలా ఒప్పిస్తారు అనేటువంటిది ప్రస్తుతం అందరూ కూడా, ఎందుకంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక చర్చగా సాగుతున్నటువంటిది.